పద్మశాల మిట్లారా ఒకసారి భీమండి నుంచి వెళ్ళి నేత కార్మికుడు కుస్మ సత్యనారాయణ నేత కార్మికుడు ఒక వీడియో మనకు పంపించిండు ఒకసారి చూద్దాం చూసిన తర్వాత మనం కొద్దిగా మాట్లాడుకుందాం పద్మశాల మిట్లారా ఖచ్చితంగా ఈ వీడియో చూసే ప్రయత్నం చేయండి చూడండి కూడా ఖచ్చితంగా అసలు పద్మశాలీల స్థితి ఏంటిది ఎందుకంటే పద్మశాల కులవృత్తి కదా నేత వృత్తి ఆ భీమండి నుంచి వెళ్ళి కుస్మ సత్యనారాయణ నేత కార్మికుడు అన్నగారు ఒక వీడియో పంపించిండు ఒకసారి ఆ వీడియో చూడండి మిట్లారా అక్కడ పరిస్థితి ఏంటి

ఇక్కడ భీవండి నుంచి వెళ్ళి నేత కార్మికుడు కుస్మసత్త నేత కార్మికుడు అక్కడ ఏం మాట్లాడుతుంది ఇందులో మాట్లాడం అక్కడ ఏం మాట్లాడు అక్కడ అంటే అక్కడ ప్రభుత్వాలకు విషయాలు తెలియాలని చెప్పి కొద్దిగా ఇందులో మాట్లాడాడు ఆయన ఏమంటాడు అంటే పదిహేడు పద్దెనిమిది సంవత్సరాలుగా భీవండిలో పని పనిచేస్తున్నా నేను అక్కడ లేచిన బట్టకు గిట్టుబాధార లేకపోవడమా లేకుంటే అక్కడ ప్రభుత్వాలు వివక్ష చూపడమా ఏదో ఒకటి మొత్తం మీద అయితే ఆ వ్యవస్థను మూసివేసి ఆ సాంచాలను పవర్ రూమ్స్ను బంగ్ అంటే చెత్త సామానులు అమ్ము అమ్ముతున్న అమ్మే పరిస్థితి వచ్చేసింది రేపు నా జీవన స్థితి రోజు రోజు రేపటి నా జీ బతికింది అనేటువంటి ఒక ఆవేదన వ్యక్తం చేస్తున్నాడు నేత కార్ కుష్మాత్య నేత కార్మికుడు ఒకసారి కుస్మా సత్యనారాయణ గారితో మాట్లాడిన తర్వాత మనం ఖచ్చితంగా మాట్లాడుకుందాం పద్మశాలి మిట్లారా కొద్దిగా ఖచ్చితంగా ఈ వీడు చూడండి పద్మశాలి సమాజంపై ఏ విధంగా రాజకీయాలు కక్షగడుతున్నాయి ఇప్పుడు నేనేమంటున్నాను మిట్లారా తెలంగాణ విషయం తీసుకుంటే తెలంగాణ ఉద్యమ సభలు ఏం చెప్పిండ్రు తెలంగాణ వస్తే దుబాయ్ బొంబాయి భీమండి ఇట్లా వలస జీవితాలు ఆగిపోతాయి అందరు బతుకులు బాగుపడతాయని చెప్పి ఉద్యమ సమయంలో కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు చెప్పారు గత ముఖ్యమంత్రి గారు మరి ఆయన పది సంవత్సరాలు పరిపాలించేళ్ళు వలస జీవితాలు ఆగిపోలేవు ఆకల్ ఆగిపోలేవు నేత కార్మికులు ఆత్మహత్యలు ఆగిపోలేవు మరి ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు వచ్చేళ్ళు ఇదే విధంగా కొనసాగుతున్నది ఒకసారి ఎంత అన్నగారికి ఫోన్ చేద్దాం ఒకసారి అక్కడ పరిస్థితి ఏంటి తెలుసుకుందాం చిల కుష్మ సత్యనారాయణ గారు అక్కడ సాంచ పని మీద ఉన్నారు కావచ్చు ఇలా లిఫ్ట్ చేస్తలేదు లేదు నేనేమంటున్నా అంటే పద్మశాలి మిట్లారా పద్మశాలి ఖచ్చితంగా వినండి ఎందుకంటే నేత పరిశ్రమ అనేది పద్మశాల కులవృత్తి మరి నేత కార్మికుల జీవితాలు ఇదే విధంగా గడిచిపోవాల్సిందేనా వీరి బతుకులు బాగు చేసి ఇది వరకు ఒక్కసారి పద్మశాలి మిత్రులందరూ కూడా వినాలి ఎందుకంటే ఏ ప్రభుత్వం వచ్చినా సరే అది ఏ పార్టీ అయినా కానీ ఏ ప్రభుత్వమైనా కానివ్వండి అది తెలంగాణ తీసుకుందాం ఒకటి ఆంధ్రప్రదేశ్ తీసుకుందాం ఏ ప్రభుత్వం వచ్చినా సరే నేను ఒకసారి సత్యనారా మాట్లాడదాం హలో అన్నగారు నమస్తే నేను మీ వీడియోను ప్లే చేస్తున్నా ఒకసారి మీరు వీడియో పంపించాలి కదా ఏంటిది అక్కడ భీవండిలో పరిస్థితి ఏంటిదన్నా భీవండిలో పరిస్థితి ఏంటిదన్న భీవండిలో మందం ఉండదని అంటుర్రు అబ్బంది ఈ మందం అంటే అక్కడ చేసిన బట్టకు గిట్టుబాటు రాకపోవడం ఇవే కదా చేసిన బట్టకు గిట్టుబాటు ఏంటి మార్కెట్ లో మాలు అమ్ముతలేదు అని అంటారు అంటారు అప్పుడే పెరుగుతుంది అప్పుడే తిరుగుతుంది ఈ కూడా నడిపెట్టకు వెనకమ్మ ఒకప్పుడు భీమండి అంటే ఒక ఇరవై సంవత్సరం క్రితం భీమండి అంటే కొద్దిగా పద్మశాలకు ఉపాధి కల్పించే ప్రాంతంగా ఉండేది ఇప్పుడు ఆ పరిస్థితుల్లో అన్న భీమెండ్లు ఇప్పుడు లేదు లేదు కదన్నా ఇరవై సంవత్సరాల కింద ఏంటన్నా మొన్నటి దాకా మన కేసీఆర్ రాకముందు కూడా బీమెండ్లో మన పద్మశాలే పద్మశాలిలే ఉందిరి అన్న ఉంది కానీ ఇప్పుడే అంత పురాగా అర్థన అయిపోయింది పరిస్థితి సరే సార్ రైట్ అన్న నేను మళ్ళీ కొండిత రైట్ అన్న ఇది పరిస్థితి మిట్లారా నేనేమంటున్నా అంటే పద్మశాలీల కులవృత్తి నేతవృత్తి గతంలో భీవండి కానివ్వండి బొంబాయి కావండి ఇప్పుడు ముంబైగా పిలిచే బాంబాయి కానివ్వండి సోలాపూర్ కానివ్వండి గుజరాత్ కాని పలు ప్రాంతాలకు ఉభయ రాష్ట్రాల రెండు తెలుగు రాష్ట్రాల పద్మశాలీలు పద్మశాలీ కులవృత్తి నేతవృత్తిగా వచ్చి ఆ ప్రాంతాలకు వెళ్ళి నడిపి జీవన కుటుంబాన్ని పోషించుకునేవారు ఇక్కడ అక్కడి ప్రాంతాల్లో కూడా వ్యవస్థ కుంటుపడిపోతుంది అక్కడి ప్రాంతాల్లో కుంటుపడితే వాళ్ళ ఇక్కడికి వచ్చి ఏం పని చేసుకొని బతకాలి ఒక మాట ఎప్పన్నా బిట్లారా చేనిత వ్యవస్థ నేత వ్యవస్థ అయిపోతుంది ఈ రాజకీయాలు కేవలం పద్మశాల ఓట్ల కోసమే ఓట్ల రాజకీయం చేస్తూ నేత పరిశ్రమ చిన్నాభిన్నం చేస్తున్నాయి కానీ వారికి జీవనోపాధి మెరుగుపరచాలి వారికి జీవితాలు బాగుపరచాలని ఆలోచన ఏ రాజకీయ పార్టీలో ఏ ప్రభుత్వంలో రావడం లేదు మరి ఈ నేత కార్మికుల బతుకులు బాగుపడాలంటే ఏం చేయాలి అనేది పద్మశాలి ఆలోచించాలి ఈ నేత కార్మికులు బతుకులు బాగుపరిచేది కేసీఆర్ వాళ్ళ సాధ్య కేసీఆర్ బాగుపరచాడు రేవంత్ రెడ్డి బాగుపడతాడు అక్కడ ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు బాగుపరచారు లోకేష్ గారు బాగుపరచారు పవన్ కళ్యాణ్ గారు బాగుపరచరు వీరి బతుకులు బాగుండాలంటే పద్మశాలి సమాజం నుంచి బలమైన గొంతులు భూమిలోకి వెళ్ళిన రోజు మాత్రమే వీరి బతుకులు బాగుపడతాయి తప్ప ఎంతసేపు నాకు కేసీఆర్ అంటే అభిమానము నాకు రేవంత్ రెడ్డి అభిమానము నాకు ఆ లోకేష్ గారి అభిమానము నాకు చంద్రబాబు నాయుడు అభిమానము నాకు పవన్ కళ్యాణ్ అభిమానమని వాళ్ళపైన అభిమానంతో జెండాలు మోసినంత కాలం పాముగా తన పిల్లల్ని తానే చంపుకున్నట్టు పద్మశాలి సమాజ జాతి ముందు నేత కార్మికులు చెల్లా చేదులైపోతూ దిక్కుతో ఆత్మహత్య చేసుకుంటే ఏమి చేయలేని స్థితిలో పద్మశాలి సమాజం ఉండిపోతుంది కాబట్టి ఓ పద్మశాలి మిట్లారా ఒక పద్మశాలి బిడ్డగా అయిపోతున్నా నేను నేత కార్మికుల బతుకులు బాగుపడాలంటే పద్మశాల జీవితాలు బాగుపడాలంటే పద్మశాలి వాదం వినిపించిన రోజు మాత్రమే ఇలా బతుకులు బాగుపడి తప్పించి ఎంతసేపు వాణిజెండా వినిజెండా జెండా మోసినది మోసినంతకాలం పద్మశాలీ జీవితాలు బాగుపడే పరిస్థితి లేదు మిట్లారా ఓ కావ్యంతో మాట్లాడుతున్న ఎందుకంటే మిట్లారా పద్మశాలి సమాజం గతం వేరు వర్తమానం వేరు భవిష్యత్తు వేరు గతం ఆర్థికంగా వెనుకబాట్లో ఉన్నది వర్తమానకొచ్చేసరికి వచ్చేసరికి ఆర్థికంగా బలపడుతున్న సామాజిక వర్గం ఈ బలపడుతున్న సామాజిక వర్గం రాజకీయమే పడిగేస్తే ఖచ్చితంగా నేత కార్మికుల బతుకులు బాగుపడతాయి అప్పించి అప్పటిదాకా కూడా నేత కార్మికుల బతుకులు బాగుపడే పరిస్థితి లేదు మిట్లారా కాబట్టి పద్మశాలి సోదరులారా ఇకనైనా గ్రహించండి ఇకనైనా మార్పు రావాలి పద్మశాలి సోదరులారా ఖచ్చితంగా చెబుతున్నా నేను ఖచ్చితంగా చెప్తున్నా ఇంత ఉండి ఇంత ఓటు బ్యాంకు ఉండి ఇంత సమాజానికి ఇంత నష్టం జరుగుతుంటే మనం నిస్సాయ స్థితిలో నిస్ నిస్సాయ స్థితిలో మనం నిశ్శబ్దంగా ఉండిపోతున్నాం ఇలా పద్మశాలి సమాజం నిశ్శబ్దమైతే నీ కారణము కాబట్టి పద్మశాలి మిట్లారా ఖచ్చితంగా రాబోయే అసెంబ్లీ ఎన్నికల్లో పద్మశాలి సమాజంలోని బలమైన గొంతులు అసెంబ్లీ గేటు బద్దలు కొట్టుకుని రోజు మాత్రమే నేత కార్మికుల బతుకులు బాగుపడతాం మిట్లారా ఎంతసేపు వానికి వీనికి జిందాబాద్ కొట్టినంత కాలం నేత కార్మికుల బతుకులు బాగుపడడం కాదు కదా యావత్ పద్మశాలి సమాజం ఉనికిపోయే ఉనికి కూడా కోల్పోయే ప్రమాదం ఉంది ఇది ఒక పద్మశాలి బిడ్డ చెప్తున్నా జయ పద్మశాలి అదేవిధంగా పద్మశాలి మిత్రులందరికీ నేను ఒక విషయం ఏంటంటే పద్మశాలి సమాజం కోసమే ప్రత్యేకంగా మనం ఈ పద్మశాల జిఎస్టీని ఏర్పడేయడం జరిగింది కాబట్టి పద్మశాలి మిత్రులందరూ కూడా ఖచ్చితంగా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి షేర్ చేయండి మీరు కూడా ఈ వ్యవస్థ ఇంకా బలంగా ముందుకెళ్లేందుకు మీ సపోర్ట్ అందించే ప్రయత్నం చేయండి జయ పద్మశాలి